అందరికీ నమస్కారం. మన ఇంటి మహాలక్ష్మికి స్వాగతం. ఈరోజు వీడియోలో నాకు బాగా కలిసి వచ్చిన శుక్రవారం రోజు చేసే లక్ష్మీ అమ్మవారి పూజ, అలాగే నేను పాటించే కొన్ని నియమాల గురించి మీకు చెప్పడానికి ప్రయత్నిస్తానండి. మీకు కూడా ఇవన్నీ ఉపయోగపడి అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా లభించాలని భావిస్తున్నాను. ముందుగా అమ్మవారికి నేను అభిషేకం చేసుకుంటానండి. ప్రతి శుక్రవారం అభిషేక జలంలో జవ్వాదు, అలాగే పూజా పొడి. పూజా పొడి ఎలా చేయాలో మన ఛానల్లో వీడియో ఉందండి, ఇక్కడ లింక్ ఇస్తాను. అలాగే పచ్చకర్పూరం, ఇది వచ్చి మంచి గంధం అండి, ఇది కస్తూరి పసుపు, ఇవన్నీ, అలాగే కొంచెం గులాబీ జల్ అంటే పన్నీరు, దాంతోపాటుగా మీ దగ్గర ఉంటే వట్టివేళ్ళు, ఇవన్నీ కూడా నానబెడితే మనం కరెక్ట్గా పూజ చేసుకునే టైంకి నీళ్లు సువాసన భరితంగా రెడీ అవుతాయి అన్నమాట. ఇక శుక్రవారం రోజు మనం చాలా నియమాలు పాటిస్తాం కదండి. నాకు కూడా పర్సనల్గా, ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్గా చెప్తున్నానండి. శుక్రవారం రోజు అమ్మవారి అభిషేకం, పూజ, అలాగే నేను నియమాలు పాటించడం మొదలుపెట్టిన దగ్గర నుంచి లైఫ్లో చాలా మంచి మార్పులు జరిగాయండి. ఇంకా ముఖ్యంగా అసలు ఇల్లు కొంటాం అన్న ఆలోచనే లేని మేము ఏ ఇంట్లో అయితే రెంటుకున్నామో అదే ఇల్లు కొనుక్కోగలిగామన్నమాట. నేను అప్పటి నుంచి వదలకుండా అమ్మవారి మీద నమ్మకంతో ఈ పూజ చేస్తున్నానండి. మీకు కూడా ఈ నియమాలు, ఈ పూజ ఉపయోగపడుతుందని నేను చెప్తున్నాను. బహుశా మీరు చాలామంది చేస్తూనే ఉండొచ్చు. అయితే ముఖ్యంగా శుక్రవారాలు మనం చాలామంది ఆడవాళ్ళు తలస్నానం చేస్తారండి. నేను ముఖ్యంగా పాటించేది ఆ రోజు దీపారాధన. దీపారాధనలో తప్పకుండా పంచగవ్య దీపం పెట్టుకుంటానండి. పంచగవ్యం అంటే తెలుసు కదా, ఆవుకు సంబంధించిన 5 వస్తువులతో చేసే ప్రమిద. ఆవుకు సంబంధించిన ఏ వస్తువు దగ్గరైనా లక్ష్మీ అమ్మవారి స్థానం అని చెప్తారు. కాబట్టి ఆ రోజు పంచగవ్య దీపాలు తప్పకుండా పెట్టుకుంటానండి. ఆ తర్వాత మనం కొన్ని పనులు పొద్దున, కొన్ని పనులు సాయంత్రం చేయాలండి. పొద్దున చేసే పనులలో తప్పకుండా ఇల్లు తుడుచుకోవటం. ఇల్లు తుడుచుకునే నీళ్లలో కాస్త రాళ్ల ఉప్పు, పసుపు వేసి తుడుచుకోండి. ఆ తర్వాత చాలామంది ఆడవాళ్ళు ఆ రోజు తలస్నానం చేసుకుంటాము, గడపకు పసుపు రాస్తాము, ముగ్గులు వేసుకుంటాం. దాంతో పాటుగా ఇంటి బయట అంటే గుమ్మానికి రైట్ సైడ్ మీరు ఒక అష్టదళ పద్మం ముగ్గు వేసుకుని దాని మీద రాగి చెంబులో నీళ్లు, దాంట్లో కాస్త పసుపు, యాలకులు, కాస్త లవంగాలు, పచ్చకర్పూరం, దాని మీద కొన్ని పువ్వులు వేసి ఆ నీళ్లను పెట్టండి. ప్రతి శుక్రవారం ఈ నీళ్లు మార్చాలండి. అలాగే ఒక నిమ్మకాయని 2 సగాలుగా కోసి ఒక సగానికి పసుపు, ఇంకో సగానికి కుంకుమ అద్ది గుమ్మానికి అటు ఇటు పెట్టుకోండి. ఈ పనులు మనం పొద్దున చేయాలండి. ఇక సాయంత్రం పూట అమ్మవారి పూజ మొదలుపెట్టే ముందు చక్కగా మంచి చీర కట్టుకుని, చేతి నిండా మట్టి గాజులు వేసుకుని, కాళ్ళకి పసుపు రాసుకోవాలండి. ఇది చాలా ముఖ్యమైన పని. అలాగే మీ దగ్గర ఏదైనా బంగారు నగలున్నా చక్కగా అలంకరించుకోండి. మిగిలిన రోజుల్లో మీరు సింపుల్గా నిరాడంబరంగా పూజ చేసుకున్నా పర్వాలేదు. శుక్రవారం ఒక్కరోజు చక్కగా మనం రెడీ అయ్యి పూజ చేసుకోవటం చాలా మంచిదండి. ఇక సాయంత్రం పూట అమ్మవారి పూజ దీపారాధన చేసుకుని అమ్మవారికి చక్కగా జలంతో అభిషేకం చేసుకున్న తర్వాత ఇలా లక్ష్మీకరమైన వస్తువులతో అంటే చిట్టి గాజులు, తెల్లగవ్వలు, గోమతి చక్రాలు వీటితో పువ్వులతో అమ్మవారి పూజ చేసుకుని పాలు కానీ బెల్లం పరమాన్నం కానీ పాలతో చేసిన పరమాన్నం కానీ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలండి. ఆ తర్వాత మనం ఏదైనా పళ్ళు సమర్పించుకోవచ్చు. అరటి పళ్ళు కానీ, దానిమ్మ పళ్ళు కానీ, రేగు పళ్ళు కానీ ఇవి అమ్మవారికి చాలా ఇష్టమైన పళ్ళు అన్నమాట. అలాగే పూజలో మీరు పువ్వులు సమర్పించేటప్పుడు కూడా ఎర్ర రంగు పువ్వులు కానీ మల్లె పువ్వులు కానీ అమ్మవారికి సమర్పించటం చాలా మంచిదండి. ఇలా సింపుల్గా చేసుకుంటే చాలండి పూజ. లక్ష్మీ అష్టోత్తరం కానీ కనకధార స్తోత్రం కానీ చదువుకుంటూ ఈ పూజ చేసుకుంటే ప్రతి శుక్రవారం నా పర్సనల్గా నాకు చాలా మంచి జరిగిందండి. జరగవు అనుకున్నవి కూడా జీవితంలో చాలా జరిగాయి. అలాగే అమ్మవారు మీ అందరికీ కూడా మంచి చేయాలని భావిస్తూ శ్రీమాత్రే నమః.